మొక్కజొన్నను మనం ఆహారంగానే కాక దానా రూపంలోనూ, పశువులకు మేతగాను, వివిధ పరిశ్రమల్లో ముడిసరుకుగాను, పేలాలు, తీపి కండే మరియు బేబీకార్నుగాను ఉపయోగించడం జరుగుతున్నది. Telangana రాష్ట్రంలో మొక్కజొన్న సాగు విస్తీర్ణం 14 లక్షల ఎకరాలు, ఉత్పత్తి 16 లక్షల టన్నులు మరియు దిగుబడి ఎకరాకు 12 క్వింటాలుగా నమోదు చేయబడింది. మొక్కజొన్నలో కాలపరిమితిని బట్టి దీర్ఘకాలిక, మధ్యకాలిక మరియు స్వల్పకాలిక రకాలు అందుబాటులో ఉన్నాయి. మొక్కజొన్న సాగు కోసం సారవంతమైన, నీరు బాగా ఇంకిపోయే నేలను ఎంచుకోవాలి. అధిక దిగుబడినిచ్చే రకాలను ఎంచుకొని సరైన విత్తన మోతాదులో వరుసలలో విత్తనాలు నాటాలి. సరైన సమయంలో ఎరువులు, నీటి యాజమాన్యాలు చేయాలి. కలుపు మొక్కలు, తెగుళ్లను నియంత్రిస్తూ గింజలు ఎండిన తర్వాత పంటను కోయాలి. సారవంతమైన, బాగా నీరు ఇంకిపోయే ఒండ్రు నేలలు, ఎర్ర ఇసుక నేలలు మొక్కజొన్న సాగుకు అనువైనవి. అధిక దిగుబడినిచ్చే రకాలను ఎంచుకోవాలి. సరైన మోతాదులో విత్తనాలను వరుసలలో నాటాలి. ఖరీఫ్ మరియు rabi season లో మొక్కజొన్నను పండించవచ్చు. విత్తనాలను వరుసలలో నాటడం ద్వారా స్థిరమైన తేమ పోషకాలను అందించడం సులభమవుతుంది. కలుపు మొక్కలు మొక్కజొన్న పంటకు ప్రధానమైన పోటీదారులు కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు నియంత్రించాలి. మొక్కజొన్నకు కాండం కుళ్ళు వంటి తెగుళ్లు వచ్చే అవకాశం ఉంది. పూత దశ నుండి ఈ తెగుళ్లు సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మొక్కజొన్న గింజలు పూర్తిగా ఎండినప్పుడు పంటను కోయాలి. ప్రస్తుతం మన Nagarkurnool జిల్లా Kollapur Mandal Somashila గ్రామంలో ఉన్న మొక్కజొన్న రైతులను కలవడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పంట లాభదాయకంగా ఉందని వారు చెబుతున్నారు. ప్రభుత్వం కూడా గిట్టుబాటు ధర అందిస్తుందని వారు తెలిపారు.
మాది Somashila village. నేను గత 5 సంవత్సరాల నుంచి 5-6 సంవత్సరాల నుంచి మొక్కజొన్న పంట సాగు చేస్తూ ఉన్నాను. అయితే ఈ మొక్కజొన్న అనేది మా జూన్ జూలై మంత్లో వేస్తాము. జూన్ జూలై మంత్లో వేసిన తర్వాత 3-4 మంత్స్లో ఇది మనకు క్రాప్ వస్తుంది. దీనిలో కూడా రకాలు మన హైబ్రిడ్కి సంబంధించినటువంటి రకాలు ఉన్నాయి. ఈ స్వీట్ కార్న్, కొన్ని స్వీట్ కార్న్లో కూడా ఏం చేస్తారంటే మన స్వీట్ కార్న్ మన సిటీలోకి వెళ్ళి కాల్చుకొని ఉడకబెట్టుకొని తింటాడు. అవి వేరే స్వీట్ కార్న్, ఇవేమో మనకు మన దీనికి వర్షం ఎంత బాగా పడితే అంత మంచి. దీనికి మనం నీళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు. అంటే మన స్ప్రింక్లర్లతో పెట్టాల్సిన పని లేదు. బాగా శ్రమతో కూడుకున్న పని. దీని మధ్యలో వెళ్ళి ఇక్కడ వెళ్ళి మనం వెళ్ళి నీళ్ళు పెట్టాలంటే పెట్టలేము కదా. వర్షం మాత్రం ఇది వర్షాధారానికి సంబంధించిన పంట, దిగుబడి వస్తుంది. మళ్ళీ ఏం చేస్తాం, ఇది అయిపోయినాక క్రాప్ అయిపోయినాక వేస్తే ఇదే పంట వేస్తాము. లేదంటే మళ్ళీ తీసి వేరే ఇదే ప్లేస్లో ఇంకోటి కూడా వేస్తాము. మన ఇదే మొక్కజొన్న వేసిన ఎండాకాలంలో అయితే బాగా ఇంకా ఎకరాకు 30 క్వింటాలు, ఇంకా కొంచెం దిగుబడి వస్తే కొన్ని సీడుని బట్టి 40 క్వింటాల వరకు కూడా వస్తుంది ఇది ఎకరాకు.